అంటే లాస్ట్ నైట్ నేను భవ్య మీద చేసాను, అది తప్పే. I'm sorry guys. వీళ్ళు నేను రాకముందు నవ్వుతారు, మజాకులాడతారు అమ్మాయిలు అమ్మాయిలు. నేను రాగానే యాక్టింగ్ మళ్ళా అంటే ఇట్లా అట్లా చేయొద్దు. ఏవే కొంప గుర్తొస్తలేదా?
ఏంటి గుర్తొస్తలే? ఎందుకు గుర్తొస్తుంది?
పాపలాంటి
ఇట్రా ఒకసారి ఇట్రా మాట, ఒకసారి మాట వినజయ్.
నేను రాను.
నాకు బీపీ లేచిందనుకో భవి,
ఏంటి లేచేది? గమ్మునున్నాను, ఎక్స్ట్రా చేయకు.
మజాక్ ఆడకు. నేను నీ మీద ప్రేమతో కొట్టలేదు,
మరి ఎవరి మీద ప్రేమతో కొట్టినావు?
పిల్ల మీద హక్కు ఉంటుంది మొగునికి అందుకనే.
బా,
ఎందుకు ఇది లేకపోతే ఇల్లు నడుస్తలేదా?
అంత సీన్ లేదు. పండుని చూడాలనిపిస్తుంది, అందుకోసం వచ్చింటాడు.
రోజు నైట్ బ్యాటరీ
వచ్చి ఇలా కవర్ చేస్తున్నాడు అంతే.
లేకపోతే నాకు నిద్ర పట్టదు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
తీసుకొని పోవా నీ కొంపకి నువ్వు ఆ పిల్లని. నా దగ్గర తమాషా దెంగకుర్రి.
నువ్వు యాక్టింగ్ ముంచుతున్నావు ఇప్పుడు దాకా.
అవురా, అమ్మని ఆడపిల్లని కొట్టి
నువ్వు అలా కొట్టి వదిలేస్తే నేను ఎందుకు వస్తాను? నేను అనుకో.
ప్రేమతో వచ్చి సారీ చెప్తున్నావు.
నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఒక మొగోడు సారీ ఈగోలు అన్ని పక్కన పెట్టి అంటే ఎంత ప్రేమ ఉంటుంది.
నీకు వంట వచ్చా?
ఇంకేమైనా సరసలు ఉన్నాయా?
ఆగు, నోరు మూసుకో. నీకు వంట వచ్చా?
రాదు.
వాడిని ఎలా చూసుకుంటావు? వాడికి ఏం
ఏంటి
ఇలా చూసుకుంటుంది.
పెడతావు?
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పిల్లలు.
నువ్వు ఎప్పుడు కొడతావు? ఎక్కడ ఎప్పుడు? సారీ,
చీ, ఎప్పుడన్నా నాకు అట్లా మాట్లాడినావా?
ఎవరివే నువ్వు అసలు? ఎవరు నువ్వు?
ఇప్పుడు ఎవరివే?
ఎవరివే అసలు?
ఒకప్పుడు
ఎవరే నువ్వు?
నేను పెద్ద పెద్ద డైలాగ్ చెప్పినా సార్.
నువ్వు రావా రావా?
రాను.
దెంగే రాదంట దెంగే.
నువ్వు నిజంగా ఆడదాని అయితే అట్లే ఉన్నాయి.
ఏంటి?
సో గైస్ ఏమైందంటే లాస్ట్ నైట్ నేను భవ్య మీద చేసాను, అది తప్పే. I'm sorry guys. So thing ఏంటంటే వీళ్ళంతా అమ్మాయిలంతా ఒకటైపోయి పండు ఊరికే బ్లేమ్ చేసుడు, ఆ పండు గురించి టాపిక్ ఏంటి అని చెప్పాను కూడా భవ్యకి, పండు గురించి తీయకు ఇది అని చెప్పాను, సైక్ అయిపోతా అని చెప్పేసి. వీళ్ళు నేను రాకముందు నవ్వుతారు, మజాకులాడతారు అమ్మాయిలు అమ్మాయిలు. నేను రాగానే యాక్టింగ్ మళ్ళా అంటే ఇట్లా అట్లా చేయొద్దు. మీరు మంచిగా ఉన్నప్పుడు నేను కూడా మంచిగా ఉంటాను, మీరు నవ్వుతున్నప్పుడు నేను కూడా వచ్చి నవ్వుతాను మీతో పాటు. నేను రాగానే మీరు యాక్టింగ్ ఎందుకు చేస్తున్నారు? ఆ భవ్య కూడా నేను రాగానే టాపిక్ చేయండి, నేను రాకముందు నవ్వుతున్నారు రాగా పండు నువ్వు ఎన్ని రోజులు అవన్నీ వద్దు, తప్పదు. ఇప్పుడు పండు దగ్గర భవ్య ఎందుకుందో నాకు తెలియదు గాయస్. ఇప్పుడు క్లారిటీ తెచ్చుకుంటా.
ఆ భవి ఏది? ఏవే కొంప గుర్తొస్తలేదా?
ఏంటి
గుర్తొస్తలే, ఎందుకు గుర్తొస్తుంది?
నువ్వేంది?
దెంగిండు ఒకటి పోయిండు.
భవ్య అంట, భవి ఏదో
పంపకూడదు అసలు.
ఇవాక నాకు కోపం తెప్పేద్దు, అంత యాక్టింగ్లో తెంగద్దు నా తానా.
వీడియో క్రియేట్ పెట్టినట్టు చూపిస్తున్నాడు.
అదే అదే ఆమె అదే.
నువ్వు తమాషాలు నా దగ్గర మాట్లాడకు.
You don't have right to come in between us, okay?
You don't have rights.
అసలు ఎవరు? నేను నీకోసం ఏం కొట్టలే మా మేడం, ఇదే ప్రేమతో ఏం కొట్టలే.
I'm your wife.
ఇది నేను లేనప్పుడు యాక్టింగ్ తెంగి నేను రాగా నీ గురించి టాపిక్ తీసేసి నాకు సైగా తింటుంది పాప లాంటి.
ఇట్రా ఒకసారి, ఇట్రా మాట, ఒకసారి మాట వినా జై.
నేను రాను.
నాకు బీపీ లేచిందనుకో బాబీ,
ఏంటి లేచేది? గమ్మునున్నాను, ఎక్స్ట్రా చేయకు. నేను కొడతా.
ఆహా, ఇప్పుడు దాకా మొహం మొడ్లా పెట్టింది, వీడు రాగానే మూతి చూడు ఎంత వంక వంకర్లు కొడుతుంది.
అదే నిన్న హలో వాళ్ళిద్దరు ఒకటే అవుతారు లాస్ట్ లో. ఎందుకు తెలుసా?
నువ్వు
ఎందుకు అది నిన్నేమన్నది
వాడిద్దరు ఒకటక్క, నువ్వు అలాగే చెప్తున్నావు.
కళ్ళు తీసుకొని దగ్గర రాకు.
ఎప్పుడైనా వాడిద్దరు ఒకటి.
ఏ
ఏంటి?
మజాక్ ఆడకు, నేను నీ మీద ప్రేమతో కొట్టలేదు.
మరి ఎవరి మీద ప్రేమతో కొట్టినావు?
పిల్ల మీద హక్కు ఉంటుంది మొగునికి, అందుకనే.
అబ్బా
మొగాని కన్నా మరి నువ్వెందుకు చేసినావు?
ఉన్న నేను రానంటుంటే
ఏ ఇగో ఇట్లా లాక్కొని వెళ్తే గలీజ్ ఉంటుంది, చూసేటోడు కూడా గలీజ్.
తమాషాలు చేయకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒకటి చెప్పాలి, ఇట్రా.
You don't have right to come in between us.
I want to tell you something.
నే ఇది మొత్తం ప్లాన్ చేస్తుంది, నీకు అర్థమైంది? నువ్వు ఒక ఎర్రి గొర్రెవి, అర్థమైందా?
నువ్వు ఆమె మీద ప్రేమకి నన్ను కొట్టి మళ్ళీ ఆమె బ్లేమ్ ఎందుకు వేస్తున్నావు?
ఇది నీ పక్కన ఉన్నప్పుడు యాక్టింగ్,
ఒరే చూసావా, నా దగ్గర ఉండేది మా నాన్న నా దగ్గరికి వచ్చింది అట్లుంటదా?
ఇది నీ దగ్గర ఉన్నప్పుడు యాక్టింగ్ ఎంతుంది, నువ్వు పోగానే యాక్టింగ్ వేరేలా మాట్లాడుతుంది, అండ్ నువ్వు కూడా ఇది ఉన్నప్పుడు ఇంకో యాక్టింగ్ చేస్తావు, ఇది పోగానే ఇంకో యాక్టింగ్ చేస్తావు, అర్థమైందా?
ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు. నువ్వు వచ్చి చెప్పినావు చూడు, పండు మీద ప్రేమకే నువ్వు కొట్టాలి అది ఇది, ఇది అబద్ధం.
నేను యాక్టింగ్ బరాబర్ ఒకటే స్టాండ్ మీద నిల్చొని మాట్లాడతా. ఏంది ఇది?
నువ్వు పండు మీద ఉన్న ప్రేమకే నన్ను కొట్టినావు.
పండు మీద ప్రేమ కాదు ముఖ్యం.
అది ఇది రియలైజేషన్.
పండు మీద అసలు పండు టాపిక్లు ఎందుకు రేజ్ చేస్తాను కొట్టినా.
ఇటు వచ్చి మాట్లాడి సావు, గోడలోకి వెళ్ళిపోవాలి ఆమె.
ఏంది ఏంది?
నీకు ఒక విషయం చెప్పాలి నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే ఇదిగో ఇది గుర్తుందా? ఊరు ఊరు అంట తన వైపే చూస్తుందంట, కానీ మాత్రం సిగ్గే పడుతూ నీ వైపే
ఏ
ఏమో ఇప్పుడు కూడా నా కోసం వచ్చిండు, ఆమె
చూస్తుందంట. సో గైస్, ఇది
ఇవన్నీ చెయ్యకు పండు.
కోసం వచ్చిండు.
3.5 ఇయర్స్ కిందట అజయ్ నాకు ఇచ్చిన టీ షర్ట్ ఫోటో పడేసా.
ఏ దాని పడాల్సిన బయట నీకు పడుతుంది ఇప్పుడు, చూసావా? చూసావా?
నేను చాలా భయపడతాను.
అసలు? అది నిన్న దీన్ని కొట్టప్పుడు అది లేదురా, దెంగేసింది దొంగ ముండ, అది పరిగెట్టింది.
నువ్వా బాగా తగిలిందా? పోనీ
నువ్వు ముట్టుకోకు నన్ను, ఊరికే పో.
బా ఏం పెట్టినావే మూతి.
వెళ్ళిపోదాం.
ఏ ఒరే ఒరే ఒరే, వీడు వీళ్ళు వీడు వీళ్ళు విడిపోయారని చెప్పి ఆనందంలో ఉంటే ఏంది?
అన్న ఏంటి? అరే నేను రాను. అరే నువ్వు ఊరికే వచ్చి లాక్కున్నా.
ఏంది
మీరిద్దరు కొట్లాడుకుంటే నాకు నచ్చట్లేదు.
మేము కొట్లాడే
ఆడపిల్లని అట్లా నా కొట్టేది పాపం చూడు. ఇంకొంచెం గట్టి కొట్టాలి దెబ్బకి, ఇంకోసారి ఇంటికి రావద్దు.
చూసినావు దీని యాక్టింగ్ చూసినావా?
వదిన నువ్వు చెప్పే పాపం.
ఇద్దరు వచ్చేసి నన్ను కొట్టే
గైస్
పచ్చన పిల్ల ముందునే మాట్లాడుతుంది పండు.
ఎందుకురా ఒక్క రోజుకే ఎందుకు ఇది లేకపోతే ఇల్లు నడుస్తలేదా?
అంత సీన్ లేదు. పండుని చూడాలనిపిస్తుంది, అందుకోసం వచ్చింటాడు, వచ్చి ఇలా కవర్ చేస్తున్నాడు అంతే.
రోజు నైట్ బ్యాటరీ లేకపోతే, రోజు నైట్ బ్యాటరీ లేకపోతే నాకు నిద్ర పట్టదు. కమ్.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
ఇలాంటి మాటలు మాట్లాడకు, నాకు చిరాకు వస్తుంది. పో, కొట్టిన తర్వాత ఎందుకు వస్తా నేను?
నేనున్నప్పుడు మట్టి కొత్త కూర్చొని పడుకుంటాడు.
ఏ
ఏంటి
నవ్వుతుంది, సిగ్గుపడుతుంది, అది బాగానే ఉంది. వాళ్ళిద్దరు ఒకటైతే మొడ్డ నీ మొహం మొడ్డ.
మళ్ళా పడాలా?
వీడి మొహం చూస్తేనే నవ్వు వస్తుంది నాకు. వచ్చి యాక్టింగ్ చేస్తున్నాడుగా,
చే టక్ టక్ చే టక్ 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 అని.
భవి నువ్వు ఏం చెప్పినావు?
ఎర్రి పుక్కని చేస్తున్నాడుగా నన్ను.
నిన్న అంత షో దిగినా మళ్ళీ రాగానే ఎందుకు నవ్వుతున్నావు? నీ రూమ్లోకి వెళ్ళి లాక్ చేసుకోలేగా, ఆడ కూర్చోపోయి.
వాడి మొహం చూస్తేనే నవ్వు వస్తుంది నాకు.
ఏ రెస్పెక్ట్ ఏందే వాడు వీడు రెస్పెక్ట్.
ఏ ఆ పిల్ల నా దగ్గర ఉంటే నన్ను తీసుకపో ఫస్ట్.
ఏమన్నా
నీ మొహం చూస్తేనే నవ్వు వస్తుంది. ఆ ఏంటి
చేయబడుతున్నావేంది?
మరి చేతులు ఎందుకు లేపుతున్నావు నువ్వు? ఆ ఏంటి ఊరికే పో.
పడాలా ఇంకోటి బయట పడాలా?
ఏ రాను పో.
ఇట్రా.
చీ సిగ్గుందా?
రాను అంటున్నాగా.
నేను ఎప్పుడైనా మాటలు అన్నా? నా పిల్లల్ని మాట్లాడుతుంటే పడుతున్నావు సిగ్గులేని నా కొడుకు అట్లుంటుంది మరి.
ఏ నువ్వు
మంచి మంచిగా మంచిగా. అందుకే నేను చెప్తున్నా
ఇట్రా.
చేయరు చేయరు, నేను ఎర్రి పుక్కండి కాదు, నేను చూస్తూనే ఉంటా. చేయరు మీరు, మీ సరసలు మీరు ఆడుతూ నేను చేస్తూనే ఉంటా, చూస్తూనే ఉంటా.
అమ్మా ఇట్రా ఇట్రా బేబీ, మనం వెళ్ళిపోదాం రా నాన్న.
బేబీ నాన్న ఏంటి నువ్వు కొట్టిన తర్వాత నేను ఎందుకు వస్తా నాకు అర్థం కాదు.
దా.
నేను చెప్పాగా బెంగళూరు దిగి అద్దె నేను పోతా పో.
ఏ నువ్వెందుకు వస్తున్నావు సంగతికి?
ఇదే తమాషాలు.
క్యూట్గా ఉన్నది అట్లా ఫీల్ కాకు, యాక్టింగ్ దెంగకు.
పదవే వదిలే.
ఏ
చూసావన్నీ ఒక దెబ్బ వేయగానే అంటే నా గురించి ఒక అమ్మాయి బ్యాడ్గా మాట్లాడితే నువ్వేం ఫీల్ అవ్వవా?
నువ్వు పడతావా?
అసలు దారిగా మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేడు తెలుసా వాడు బాగా. అందుకని అది ఎందుకంటే
అంత ప్రేమ నేనంటే వాడికి, నేనంటే అంత ప్రేమ నీకు
అదే అదే చెప్తున్నా, అంత ప్రేమ ఉన్నప్పుడు
ఏ
చెప్పి ఇరిగిపోయింది.
కొనుక్కో, నీ మొగుడు కొనుక్కోమను.
నాకు ఒకటే అర్థం అవ్వట్లే, అంత ప్రేమ ఉన్నప్పుడు
కొనిపి
ఏ ఎవరు నీ మొగుడు?
నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడని.
నువ్వు ఎర్రిగొర్రెవి.
ఎదిగో
నిజంగా అరే చూడు, అటు పోతాడు
నా నడుమే చేసిండు
నా ప్రాణమా
ఇటు పోతాడు, పో పో ఇటు ఆడు పో.
ఎందుకు అలా చేస్తావు?
నా ఏ నువ్వు పెళ్ళమే.
ఏ నాకేం ఫీలింగ్స్ మళ్ళీ అమ్మాయి అనుకో.
మళ్ళీ అబ్బా ఇలాంటి acting చూస్తూనే ఉన్నా.
One and only piece Bhavi piece Hajju.
సరే మీ ఇద్దరు ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను?
ఇద్దరిని రేప్ చేయి.
ఏ ఏం
నేను
ఏ ఏంటి నేను ఏం చేయాలి ఇప్పుడు?
మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఊరుకుంటే చేస్తావు
ఏం చేసినా వాడు వచ్చిండు, వాడు వాని పిల్లని తీసుకుని
తీసుకొని పోమని నీ కొంపకి నువ్వు ఆ పిల్లని. నా దగ్గర తమాషాలు దింగకూరి.
నువ్వు యాక్టింగ్ నువ్వు ఉంచుతున్నావు ఇప్పుడు దాకా.
అవురా ఒక అమ్మాయిని ఆడపిల్లని కొట్టి నువ్వు కొడితే
నువ్వు. అలా కొట్టి వదిలేస్తే నేను ఎందుకు వస్తాను? నేను రాను పో. నేను నిజంగా హర్ట్ అయినా నేను రాను.
ఏడా ఈ ఇంట్లో ఉండవా?
అవును,
అవసరం లే, పోయి పోయి ఈ ఇంట్లో ఉండాలా?
నీకేం తెగిందంట?
ఎందుకు?
ఈమెమే ఈమెంట్రా పప్పు నువ్వు
ఈమె ఈమె ఇది నేను ఈ కొంపలు ఎందుకున్నా? నేను లేను.
నిన్న ఆమె కోసం నన్ను కొట్టినప్పుడు లేదు, ఇప్పుడు
నా కొంపలో లేవా?
ఈ కొంప నాకు
చెప్పు మరి విల్లాలో ఎవడున్నాడు?
విల్లా మన కొంప, నా కొంప.
మన గొప్ప అయితే నీది నాది ఇద్దరిది కదా.
నువ్వు మీదికి రాక యాక్టింగ్ తెంగుంటు, నాకు పెళ్ళాముంది.
చేసుకో, నీకు కావాల్సింది అదే కదా, చెయ్యి. ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు ఇప్పుడు?
నువ్వు కావాలి
అరే పో, ముట్టుకోకు, నాకు చిరాకు వస్తుంది.
ఒక్క నైట్ నువ్వు లేకపోయేసరికి నాలో ఉన్న దేహం అంతా పగిలిపోయిందా?
అజ్జో ఊరికే నాకు కోపం తెప్పి, నేను రాను అంటున్నాను కదా, నేను రానంతే.
ఏ మళ్ళా పడ్డదనుకో,
పో, నా ముంగడ తమాషా చూడకు.
మళ్ళా పడ్డదనుకో.
మరి నిన్న ఈమె కోసం కొట్టినప్పుడు లేదా ఇప్పుడు వచ్చి యాక్టింగ్ చేస్తున్నావు?
సారీ, ప్రేమతో వచ్చి సారీ చెప్తున్నారు.
అంత ప్రేమ ఉంటే ఆమెనే పెళ్లి చేసుకోవాలి కదా, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఒక మొగోడు సారీ ఈగోలు అన్ని పక్కన పెట్టి అంటే ఎంత ప్రేమ ఉంటుంది.
సారీ
దేవుడా నన్ను ఎందుకు ఇంకా బతికిస్తున్నావు అని చూడండి.
ఇది అంతా నేను ముడ్డ పెడుతుంది, నీకు అర్థమవుతుంది.
నేను కొడుతున్నాను
అబ్బా, ఈ డైలాగ్ నువ్వే చెప్పాలి, నేనే చెప్పాలి.
ఎవ్వరు ముడ్డ పెడుతున్నావు, నువ్వు ముట్టుకొని చెయ్యి, అర్థమైందా?
నీ దాకా వస్తే.
నీకు కావాల్సింది అదే కాదు, నువ్వు ముట్టుకుంటున్నావు, ఆమె ముట్టుకోవట్లే.
నాకు కావాల్సింది నీ చిరునవ్వే, నవ్వుకో ఓ బాలిక.
అది వాడు వంకర మూతి చూడు.
నాకు నిజంగా కోపం వస్తుంది,
కూపడు కూపడు
చిరాకు తెప్పియకు.
నైట్ ఫుల్ ఏడ్చింది రా టెర్రస్ మీదకి వెళ్ళి, టెర్రస్ మీదకి వెళ్ళి
రాను గాయస్, భవి నిజంగా టెర్రస్ మీద ఎట్లా ఏడ్చిందంటే నేను మీకు ఒకసారి మీకు వీడియో కూడా యాడ్ చేస్తా చూడండి ఎంత ఏడ్చిందంటే.
ఘోరంగా ఏడ్చింది.
నేను పెద్ద డైలాగ్ చెప్పిన, నేను ఏడ్చినప్పుడు వచ్చినావు, ఎప్పుడు వచ్చి డైలాగ్ చెప్తున్నావు?
అది ఎందుకు ఏడ్చింది తెలుసా? కొట్టినందుకు కాదు, కొట్టినాక నిన్ను లేను కదా దాని దగ్గర.
అవును అది ఉంటది. అవును ఆ వర్డ్ కూడా చెప్పింది, కానీ ఆ వర్డ్ చెప్పింది కానీ నువ్వు లేవ.
అవును,
వీడు భవిని కొట్టంగానే ఒక చించులకు పారిపోయినట్టు పారిపోయింది.
అవును ఆడు ఎట్లా
అది ఎవరి దగ్గర? పండు దగ్గర.
పండు దగ్గరికి వెళ్ళలేడే లిఫ్ట్,
నీకోసం అది తెద్దాం అనుకుని ఇట్లా పూసేది ఎర్రగా
ఆడు పండు దగ్గరికి వెళ్ళి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి వచ్చిండు. వాడు నాకు అర్థమే కాలే ఎందుకు
అది తెద్దాం అనుకుని ఇట్లా పూసేది, మా చెత్త ఓవర్ ఫీల్ అవుతుంది తెలియదు.
అంత లేదు.
ఇట్లా
ఇట్లా ఇట్లా కవర్ చేయాలి. అక్క నువ్వు బాగా సపోర్ట్ చేస్తున్నావు మీ తమ్ముడికి.
ఒక నిమిషం, నేను కొన్ని ఆన్సర్ నేను అడుగుతా, కొన్ని నువ్వు మధ్యలో నుంచి నేను కొన్ని అడుగుతా, ఖాళీ ఊ అని నువ్వు అట్లా వింటూ ఉండు.
ఒక నిమిషం, ఇది కరెక్ట్ పడ్డా ఊ అంటావే,
సరే ఇంకేమైనా సరసలు ఉన్నాయా?
చెప్పేది నీకు వంట వచ్చా? ఆగు, నోరు మూసుకో. నీకు వంట వచ్చా?
రాదు.
వాడిని ఎలా చూసుకుంటావు? వాడికి ఏం
ఏంటి
ఇలా చూసుకుంటుంది,
పెడతావు?
సన్నజాజి పక్క మీద సంకురాత్రి, మొగుడు పిల్లలు.
వాడికి ఏం పెడతావు?
వాడే వండుతున్నాడుగా,
ముద్దులు పెడుతుంది.
వాడికి ఆ పిచ్చకాయలు తీసి
ఏ You don't have a right to speak with my wife like that.
వాడు వండుతున్నాడే.
నేను నాకు
She's my wife. She's my wife, you know. దా దా చూసుకున్నా దా.
అరే
అమ్మ
ఏం చేస్తున్నావు అజ్జు నువ్వు?
సో నేను మాకు వంట కూడా రాదు. ఈ రోజు బిర్యానీ కూడా నేర్చుకున్నానంటే వాడి కోసం.
నీకు కావాల్సింది నా దగ్గర ఉంది, తీసుకో.
గలీజ్ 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 చేయకు ఊరికే.
ఏ అది కాదే, నీకు కావాల్సింది నేను కదా, ఎట్లా అంటావు నేనని?
నీకు కావాల్సింది అక్కడ ఉంది పో. నాకు తెలుసు, నిన్న మొత్తం నాకు క్లారిటీ వచ్చేసింది.
అజయ్ ఎందుకు వచ్చావు? ఏం చేస్తున్నావు?
నేను అందరినీ వదులుకుని నీ కోసం వచ్చిన చూడు, నేను పిచ్చోడిని.
నా కళ్ళు ఎటు తిరిగినా, నా కళ్ళు ఎటు తిరిగినా నా మనసు మాత్రం నీదే. నువ్వు నా పక్క.
గాయస్ నాకు ఎందుకు అజయ్కి ఇంకా నేనంటే చాలా ఇష్టం
ఇది నిజమే, అలా యాక్టింగ్ చేస్తున్నా.
కదా. మరి తెంగేరా అదే వాడితో.
అరే
క్రీమ్తో తీసుకోపోతా, నీకు ఇష్టం ఫేవరెట్ ఐస్. నిజంగా ప్రామిస్ కదా.
వద్దు. సరే వద్దంటున్నాను.
నా ఇక్కడ పైసలు ఉన్నాయి, 3000 లేదా?
సరే వద్దు, టీమ్స్ వద్దు, నువ్వు వద్దు,
తిందాం.
వదిన ఏంటి వదిన, కొన్ని రోజులు
అబ్బా నువ్వు వచ్చి.
అరే అదే ఉండదు అదే.
ఒక్క రోజు కూడా ఆనందం లేదు నాకు.
అరే నేను రానంటున్నాను కాపో, నేను రాను పో.
ఏ సా
ఊరికే నాకు కోపం తెప్పియకు. నువ్వు ఎప్పుడు కొడతావు, ఎక్కడ ఎప్పుడు సారీ.
ఎప్పుడన్నా నాకు అట్లా మాట్లాడినావా చెప్పు.
ఎవరివే నువ్వు అసలు? ఎవరు నువ్వు?
ఇప్పుడు ఎవరివే?
నువ్వు ఎవరివే అసలు?
ఒకప్పుడు
ఎవరే నువ్వు?
అంతేలే, కొత్త నేనే మోసపోయినా నీ విషయంలో.
ఆమె మీద ఉన్న ప్రేమకి నన్ను కొడతావు, మళ్ళీ నా మీద ఉన్న ఆమెను తిడతావు. ఏం చేస్తున్నావు అబ్బా దేవుడా. నేను పెద్ద పెద్ద డైలాగ్ చెప్పిన అసలు రాను.
నువ్వు రావా? రావా?
దెంగే రాదంట దెంగే.
నువ్వు నిజంగా ఆడదాని అయితే అట్లే ఉండే.
ఏంటి? సరే అట్లనే ఉంటా.
నువ్వు పో, నేను చెప్పినా కదా మొగజాతికి పుట్టిన మొట్టగాని నువ్వు.
ఏం నువ్వు లేకుండా నేను బతకలేను అనుకుంటున్నావా ఏంటి? పో.
బ్రో
ఆడు నిన్ను తీసుకపోతే నువ్వు హ్యాపీ కదనే? నువ్వు హ్యాపీ కదా నిన్ను తీసుకెళ్ళిపోతే?
ఫుల్ Bhavi ఏం పోకే, ఇక్కడే ఉండు. నాకు కూడా కొంచెం బాధ్యత ఆనందంగా ఉంది.
అరే మీరిద్దరు ఎలాగైనా ఉండదు.
దొంగ ముక్కుడు ఎలా చూస్తున్నాడు చూడు. ఎందుకు వచ్చావు మళ్ళీ? నన్ను చూడకుండా ఉండలేడు.
ఆడాది పెట్టిన
అవును ఇదైతే నిజం. అరే
అది
వచ్చి వచ్చి ముద్దు పెట్టుకుంటున్నావేంటి మళ్ళీ వచ్చి?
కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చేయి.
అరే నా పెళ్ళి అయిపోయిందే.
ఏ Bhavi వెళ్ళిపో, Bhavi వెళ్ళిపో.
కావాల్సింది అదే. నవ్వుతున్నావు, మళ్ళీ యాక్టింగ్ చేస్తున్నావు. అక్క నేను రా పోనే అక్క. ఇప్పుడే నా కళ్ళ ముంగటనే ముద్దు పెట్టుకొని మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి హక్ చేసుకుంటున్నావు.
అమ్మతో పెట్టి.
ముద్దు పెట్టేసి, ముద్దు పెట్టి మొడ్డ పెట్టేసి.
అది మొడ్డవి రాదురా అది, ఇక ఎంత చేస్తే అది ఎందుకు వస్తుందిరా?
సో గాయస్, భవిని వదిలేసా.
వదిలే, నువ్వే నన్ను వదిలేసేది, నేనే నిన్ను వదిలేస్తా.
నువ్వు గుద్ద మూసుకొని ఇంట్లో పో.
నేను వేరే వదిలేసాను కదా లోపల.
వీడు ఒక డైలాగ్.